Hello everyone, గౌహతిలో చెన్నైకి మరొక defeat, two straight losses. First మ్యాచ్లో ముంబైని ఓడించిన తర్వాత bit of pressure will be there in the next matches. And Rajasthan Royals నిజంగా చెప్పాలంటే చాలా మంచి ప్రదర్శన కనబరిచారు, though it was a narrow win for them. ఎందుకంటే వాళ్ళు కూడా victory was very important. First two మ్యాచెస్లో ఓడిపోయిన తర్వాత they lost to Hyderabad, then they lost to Kolkata, but they played very well actually. But ఇంకా టాప్ ఆర్డర్లో యశస్వి జైస్వాల్ ఫామ్ కొరకు ఎదురు చూస్తూనే ఉన్నారు. Samson was good yesterday, but Parag played well yesterday, the captain Riyan Parag, and Nitish Rana was outstanding. 36 డెలివరీస్లో 81 runs score చేసి ఒక అద్భుతమైనటువంటి ఇన్నింగ్స్ ఆడాడు. 10 6 5 boundaries and 5 sixes. And we all know that he played for Kolkata for quite long time, and అతడు మెల్లమెల్లగా ఫామ్లోకి వస్తున్నాడు. He also bowls, is a good fielder, and that's a good news for them actually. ఎందుకంటే ఫస్ట్ టూ మ్యాచెస్లో టాప్ ఆర్డర్ కొంచెం సరిగ్గా క్లిక్ కాలేదు, and he really played a magnificent innings. So దాంతో ఒక మంచి స్కోర్ చేయగలిగారు. అండ్ ఆ తర్వాత చెన్నైని రెస్ట్రిక్ట్ కూడా చేయగలిగారు. Hasaranga bowled excellently for them yesterday, and that's the reason హసరంగాను ఎందుకు ఎక్కువగా కొనుక్కుంటారు ఫ్రాంచైజెస్ ఎక్కువ డబ్బు పెట్టి అనేది నిన్న ఒకసారి ప్రూవ్ చేశాడు అతను. Of course he played for Royal Challengers Bengaluru, full season ఆడలేకపోయాడు. And Hyderabad టీంలో కూడా ఉన్నాడు. అండ్ ఆ తర్వాత ఇప్పుడు థర్డ్ సీజన్లో is playing for Rajasthan Royals. And Theekshana of course అంత చెప్పుకోదగ్గ బౌలింగ్ చేయలేదు, బట్ హసరంగా ఎక్సలెంట్ బౌలింగ్ కనబరిచాడు నిన్న ముఖ్యంగా. అండ్ ఫోర్ వికెట్స్ తీసుకొని చెన్నై మిడిల్ ఆర్డర్ను టోటల్గా కుప్పగూల్చాడని చెప్పాలి. చెన్నై ఇన్నింగ్స్లో Gaikwad was good, Ravindra Jadeja was good, Dhoni కూడా చివరికి ఒక సిక్స్ బౌండరీ తోటి అందరిని అల్లరించారు. బట్ అది సరిపోలేదు అసలు యాక్చువల్గా మొమెంటం అనేది. అండ్ నాకేమనిపిస్తుందంటే వాళ్ళు కొన్ని ప్రాబ్లమ్స్ను కూడా తెచ్చిపెట్టుకుంటున్నారు. ఎందుకంటే మధ్యలో చాలా డిఫెన్సివ్ అప్రోచ్తో వెళ్ళేసరికి చివరిలో చాలా ప్రెషర్ అనేది కూడా చూస్తున్నాను చెన్నై బ్యాటర్స్ పైన. లాస్ట్ మ్యాచ్లో అదే జరిగింది అండ్ నిన్నటి మ్యాచ్లో కూడా అదే చూసాం. So there will be pressure on them next match. But Rajasthan మెల్లమెల్లగా కోలుకునే ప్రయత్నం చేస్తున్నారు. బట్ స్టిల్ యశస్వి జైస్వాల్ యొక్క ఫామ్ చాలా ఇంపార్టెంట్ వాళ్ళకు. ఎందుకంటే యశస్వి జైస్వాల్ ఇంకా క్లిక్ కాలేదు ఫస్ట్ టూ మ్యాచెస్లో. నిన్న Archer was excellent. Archer first two మ్యాచెస్లో disappointing performance కనబరిచాడు. But నిన్న అతడు ఇచ్చినటువంటి స్టార్ట్ చాలా ఉపయోగపడింది. అండ్ ఎక్కువ రన్స్ ఇవ్వలేదు, వికెట్స్ తీశాడు, చాలా ట్రబుల్ చేశాడు కూడా బ్యాటర్స్ను. And he was magnificent yesterday. So నిన్న ఫారిన్ బౌలర్స్ వాళ్ళకు రాణించడంతో ఒక చక్కటి విక్టరీ అయితే సాధించారు. ఇదే మొమెంటం వాళ్ళు కొనసాగించాలి, ఇదే రిధం వాళ్ళు కొనసాగాలి. ఎందుకంటే మంచి టీం. అండ్ రియాన్ కూడా నిన్న పర్వాలేదు అనిపించుకున్నాడు. ఫస్ట్ మ్యాచ్లో ఫెయిల్ అయిన తర్వాత ఒక 25, ఒక 38 మెల్లమెల్లగా తన యొక్క టాప్ ఆర్డర్ యొక్క ప్రమోషన్ను అద్భుతంగా ఉపయోగించుకున్నట్టున్నాడు అని చెప్పాలి. ఎందుకంటే రాహుల్ ద్రావిడ్ కూడా ఇంటర్వ్యూలో చెప్పాడు చాలాసార్లు, రియాన్ పరాగ్ను ప్రమోట్ చేయడానికి కారణం ఏంటంటే he should face more deliveries అసలు యాక్చువల్గా. ఎందుకంటే మంచి talented player, one of the best batters మా టీంలో, అండ్ అతని ఫామ్ చాలా కీలకమని చెప్పాడు. బట్ హెట్మేర్ ఇంకా స్టిల్ I think చాలా లోవర్ ఆర్డర్లో ఆడిస్తున్నారు, దాదాపుగా సిక్స్త్ సెవెంత్ పొజిషన్లో వస్తున్నాడు. సో అక్కడ కొంచెం నేను అనుకుంటాను బిట్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి వాళ్ళకి. ఎందుకంటే హెట్మేర్ కొంచెం టాప్ ఆర్డర్లో వచ్చినట్లయితే మరిన్ని బాల్స్ ఫేస్ చేసే అవకాశం ఉంటుంది అండ్ రన్స్ కూడా స్కోర్ చేయగలుగుతాడు. Is a very good hitter of the ball and he was good of course in the field yesterday, taking one very good catch. Is an exciting cricketer. So మొత్తానికి ఒక విక్టరీ అయితే సాధించారు, బోని కొట్టారు రాజస్థాన్ రాయల్స్. అండ్ చెన్నై 2 మ్యాచెస్ ఓడిపోయి చాలా చాలా మరొకసారి ప్రెషర్లోకి వచ్చింది. And very good victory for Rajasthan Royals in the end.